ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్ ఆల్రెడీ సీఎంగా ఉన్నారు. రాష్ట్రం అనేది చాలా అసలు బాగోలేదు, ఏది డెవలప్ అనేది లేదు, రోడ్లు లేవు. ఏ- ఏదో సంక్షేమ పథకాలు ఇస్తామంటున్నారు, ఇస్తున్నారు కానీ అందరికీ అందట్లేదు. ఇస్తున్నాం అన్న పేరు.
అంటే జగన్ గారి పరిపాలన బాగాలేదంటారా?
అసలు బాగోలేదు.
ఏం బాగాలేదంటారు?
ఇది ఇప్పుడున్న డెవలప్ లేదన్న, I T company సరే జాబ్స్ లేవు, ఉపాధి లేదు, ఏం లేదు. మాలాంటి స్టూడెంట్స్ చదువుకుని ఇక్కడికి వచ్చి హైదరాబాద్ నుంచి కంపెనీల చుట్టూ తిరుగుతా మాకు జాబ్స్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. అదే మా రాష్ట్రంలో జాబ్స్ అనేవి ఉంటే మేము హ్యాపీగా మంచిగా ఉంటామని, అది చంద్రబాబు నాయుడు వల్ల అవుతుందని మా ఆలోచన. నెక్స్ట్.
ఓకే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అని చంద్రబాబు నాయుడు గారు అనేది కరెక్టేనా?
కరెక్టే అన్న. ప- పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారితో ఎందుకు ఎందుకు పొత్తు పొత్తు పెట్టుకున్నారంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్రం అనేది చాలా చాలా ఆ, దూరం లోబడి ఉంది.
ఎందుకంటే లోబడి ఉందా
దానివల్ల పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి మన వల్ల ఓట్లు అనేది చేయకుండా ఒక ఒక చంద్రబాబు నాయుడు అయిన అతని ఒక సీనియర్ ని సీఎం చేసి మన రాష్ట్రం డెవలప్ చేసుకున్నాం అని అనే విధంగా పొత్తు పెట్టుకున్నాం.
సీఎం? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తే ఏపీలో ఎలాంటి అభివృద్ధి చూడొచ్చు మనం?
చంద్రబాబు నాయుడు వస్తే రోడ్ల విషయం కానీ, ప్రజల సంక్షేమ సంక్షేమాలు కానీ, మళ్ళీ ఆ ఉపాధి ఉపాధి అనేది దొరుకుతుంది అన్న. క్యాపిటల్ అనేది ఒకటి ఆ, అమరావతి అనేది అమరావతి డెవలప్ అవుతుంది.
ఏర్పడుతుంది. ఓకే, పోయినసారి tdp కి ఇరవై మూడు సీట్లు వచ్చినాయి కదా, ఈసారి ఎన్ని వస్తాయి అనుకుంటున్నారు Janasena tdp కలిసి?
Janasena tdp కలిపి one forty to one fifty వస్తాయి.
One forty to one fifty వస్తుంది అంటారు. గవర్నమెంట్ ఫామ్ చేసేది మాత్రం tdp అంటారా?
tdp.
Okay, thanks.